न <laughs>

한글자막 by 한

మున్సిపాలిటీలందు మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలను పలమనేరు మున్సిపాలిటీలో ఘనంగా చెరువు అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ కన్వీనర్ సుధా గారికి మాజీ కన్వీనర్ జాఫర్ గారికి అలాగే కౌన్సిలర్ మురళీకృష్ణ గారికి మహిళా సుఖులకి ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి నాయకులకి కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారంలో ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నాడు ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని ఈ పలమనేరు నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని ఆయనకి దేవుడు ఆ అవకాశం కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మన కార్యకర్తలకి నాయకులకి ఒక చిన్న విన్నపం ఎందుకైతే మనం అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో చాలామంది అంతా యాక్టివ్ అయిపోయినారు దయచేసి సోషల్ మీడియాలో మన పార్టీ తరఫున ఎవరు తప్పుడు వార్తలు పెట్టద్దండి ఎందుకు రా చెప్తా ఉన్నానంటే మన మనమని నమ్ముకొని మన భార్య పిల్లలు ఉన్నారు మన కుటుంబం ఉంది మనం ఏదో ఆవేశంలో ఏదో పార్టీ పైన అభిమానం ఉండొచ్చు పార్టీ పైన అభిమానం ఎలా ఉండాలి మనం డైట్ టు డైట్ బయట చేయాలి కానీ ఇలా సోషల్ మీడియాలో మనమంతా తప్పుడు ప్రచారాలు చేయకూడదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను అలాగే వాళ్ళకు కూడా చెప్తున్న తెలుగుదేశం కార్యకర్తలు కూడా మీరు కూడా దయచేసి తప్పుడు నిన్న కూడా భారతమ్మ మీద కూడా తప్పుడు పోస్ట్ పెట్టారు నేను దాన్ని తీవ్రంగా పలమనేరు మున్సిపాలిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇటువంటి దుష్చర్యలు చేయొద్దండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరులో వస్తుందో ఇరవై ఏళ్ళులో వస్తుందో రెండు వేల ఇరవై ఇరవైలో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు మనమంతా అలర్ట్గా ఉండాలా మీకు అందరికీ తెలుసు నిన్న కూడా నీలం సాహ్ని గారు మున్సిపల్ ఎలక్షన్లో త్వరలో వస్తుంది మీరంతా అలర్ట్గా ఉండండి చెప్పారు మీరందరూ వార్డుల్లోకి వెళ్ళండి వార్డుల్లో ప్రతి ఇంటికి గడపకి వెళ్ళండి వాళ్ళు చేస్తున్నావా ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో అది చేయలేదని ప్రతి గడప గడపకు మనం వెళ్ళి చెప్పి మున్సిపల్ ఎలక్షన్లో అందరూ ఐకమత్యంగా పోరాడి ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని మూడవసారి హ్యాట్రిక్ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ಜೈ ಜಗನ್ ಜೈನ್ ಜೈ ಜಗನ್ ಜೈ ಜಗನ್ ಜೈ ರೆಡ್ಡಿಗಾರ ನಾಯಕತ್ವರೆಗಾರ ನಾಯಕತ್ವರೆಡ್ಡಿಗಾರ ನಾಯಕತ್ವ ಜಯ ವೆಂಕೇಗೌಡ ಜಯ ವೆಂಕಟೇಗೌಡ చెప్పింది మన మాజీ శాసనసభ్యులు ఎన్ వెంకటే గౌడ గారి పుట్టినరోజు రోజు సందర్భంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమము కేక్ కటింగ్ అంతా చేయడం జరిగింది అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవత్ చేయడం జరిగింది ఎందుకంటే గతంలో వెంకే వెంకయ్య గౌడ గౌడన్న మనకు ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు ఎందుకంటే గడప గడప ఏ ఎమ్మెల్యే ఇప్పటి వరకు తిరగలేదు గతంలో నియోజకవర్గంలో ఇంటింటికి గడప గడప తిరిగిన ఘనత ఒక వెంకయ్య అన్నకే సాధ్యమవుతుంది ఎందుకంటే గెలిచిన ముందర కూడా ఆయన తిరగడం జరిగింది గెలిచిన మూడు నెలలకే మల్లంక ప్రజల వద్దకు మళ్ళా ఇంటింటికి తిరగడం జరిగింది వాళ్ళ సమస్యను తెలుసుకొని అప్పటికప్పుడు పరిష్కారం చేస్తా ఉన్నారు ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రజలకే తెలుసు అందరూ కూడా వాలంటరీ వ్యవస్థ కానీ ఏది కూడా జరుగుతూ ఉంది ఈరోజు మనం చేసిన సేవే మనకు గుర్తుంటుంది ఈరోజు వెంకయ్య ఇంతమంది ఏకమై వచ్చితే కూడా ఒక లక్ష నాలుగు వేల ఓట్లు పడినాయంటే ఆయన ఘనదే అని చెప్పేసి కూడా మనము తెలుసుకోవచ్చు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు अगर व्यक्ति को तो साथ साथ उतर पूंगा तो उसका नकार गांव जा चाहिए बढ़ने का। आप आरा हाँ आ जा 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 आ ज 네3 <목소리도> 어, <목소리도>